అక్రమ గంజాయి కేసు పెట్టి కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఢీలి పంపించింది వారాల్లో బెయిల్ మీద బయటకు తీసుకురావడం జరిగింది ఎలా జరిగింది తప్పుడు కేసు పెట్టారు సరైన సాక్ష్యాధారాలు లేకుండా మేము ఏం చేసినా చెల్లుతుంది అనే ధైర్యంతో అధికారులు తమ పరిధి దాటి చట్టాన్ని చేతిలో తీసుకొని చేసిన దానివల్ల జరిగిన పరిణామం ఆ కేసులో మన ఎంఆర్ఓ గారు ఎస్ఐ గారు ఇతర పోలీస్ అధికారులు బయట వ్యక్తులు వీళ్ళందరి మీద కేసు వేయటం జరిగింది నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా అసలు పాత నాని డబ్బు జస్టిస్ కెన్ బి డిలేడ్ బట్ కెన్ నాట్ బి డినైడ్ సాగదీయొచ్చు ఏ రోజుకైనా శిక్ష అనుభవించాల్సిందా అది వారం నెల ఒక సంవత్సరం కాదు తప్పించుకున్నాము అనుకుంటే ఫైనల్గా మా జగన్మోహన్ రెడ్డి గారు రేపు జమ్లీ ఎలక్షన్స్ రెండు సంవత్సరాలు రాబోతుంది వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే రోజు తప్పకుండా ఈ కేసులన్నీ బయటకు తీస్తాం శిక్ష అనుభవించాల్సిందే పేర్లు నమోదైనాయి ఎందుకంటే సాక్ష్యాలు వాళ్ళ సంతకాలు ద్వారా ఉన్నాయి కోర్టు తీర్చి చెప్తుంది డకిల్ సర్పంచ్ నన్ను అవమానించారు నా సంతకం లేకుండా మీటింగ్ జరుగుతున్నారు నా పర్మిషన్ లేకుండా వర్క్స్ ఇష్యూ చేస్తున్నారు అయిన తర్వాత సంతకం పెట్టుకునే ఒత్తిడి చేస్తుంటారు దీన్ని మీ దృష్టికి అని కలెక్టర్కి కంప్లైంట్ చేస్తే ఒక ఎస్టీ మహిళ ఉంది సర్పంచ్గా ఉన్నారు ఆ పరిధిలో ఆ అధికారులకు లోబడి దాన్ని సరి చేయమంటే కలెక్టర్ గారు ఆదేశించారు అధికారి ఏం చేస్తారు ఆమెను కృషి చేయటం ఆమె తప్పు చేసినట్టు రిపోర్ట్ ఇస్తే ప్రజా సంఘాలు రంగంలో దిగి మేము మరొకసారి అసలు విషయం కలెక్టర్ గారికి చెప్తాం ఇక్కడ కూడా పరిధి దాటిన అధికారులు తప్పకుండా శిక్ష మొన్నటికి మొన్న రూరల్ ఎన్డిఓ గారు ఒక ఎంపీటీసీకి నోటీస్ ఇచ్చి నోటీస్ ఇచ్చినంత వరకే అతనికి ఉన్న అధికారం దానికి ఇచ్చిన జవాబు తీసుకోవాలి కౌన్సిల్లో పెట్టాలి కౌన్సిల్ తీర్మానం చేస్తుంది దాన్ని వాసం చేశారు చేయాలి కానీ ఏం చేశారు ఎన్నుకోబడ్డ ఎన్పీటీసీని అవమానించి మీటింగ్కి వచ్చినారని బయటికి వెళ్ళమని చెప్పడం ఏ కారణంతో మా పై అధికారి ఆదేశాలు ఎదుర్కొన్నారు దానికి సంబంధించిన వీడియో లిఖిత పూర్వం కూడా ఇవ్వడం దీన్ని తప్పి చైర్మన్ దగ్గరికి కంప్లైంట్ చేశాం కలెక్టర్ గారు దృష్టి తీసుకువెళ్ళాం దప్పి సీఎం గారు నేను అలాంటి సందేశం కానీ అలాంటి ఆదేశం కానీ ఇవ్వలేదని అని చెప్పాను ఎంక్వైరీ పెట్టి నిజా నిజాలన్నీ బయట వస్తారు సీఎం గారేమో స్పష్టంగా చెప్పారు నేను ఆదేశాలు ఇవ్వలేదు మరి ఎంబీఏ గారు ఏ అధికారంలో చేశారు అసలు బయటకు పంపించే అధికారమే లేదు ఇది చాలా తీవ్రంగా పరిగణించి ప్రజల దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది తప్పకుండా ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వటం జరిగింది ఇలా ప్రతి విషయంలో ఏ అధికారైనా పరిధి దాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ టార్గెట్ చేస్తే ఊరుకునేది లేదని పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది న్యాయపరంగానే పోరాడటం విషయాలు పై అధికారులు తెలియజేస్తాం కోర్టుకు వెళతాం ప్రతి ప్రతి ఒక్కరూ మూల్యం చెల్లించుకోక తప్పదు రూలింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ నాలుగు పనులు ఎక్కువ చేయాలంటే చేసుకోండి కానీ అపోజిషన్లో ఉన్నాం కదా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ టార్గెట్ చేస్తే వదిలేదు లేదు అండగా ఎంత చిన్న విషయమైనా ఎంత పెద్ద విషయమైనా ఎంత పెద్ద వ్యక్తి ఇన్వాల్వ్ అయినా కూడా వారి ముందు నుండి ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్గా మా కార్యకర్తలకి అండగా ఉంటాను అది కోర్టు ద్వారా కానీ పై ఆఫీసర్ ద్వారా కానీ న్యాయం జరిగే వరకు పోరాడతారని మీ ద్వారా తెలియజేస్తుంది అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది దీన్ని దీని గురించి ఒకసారి ఆల్రెడీ మాట్లాడి వెంకటగిరి మున్సిపాలిటీలో ఇరవై ఐదు కౌన్సిలర్స్ ఉన్నారు ఇరవై ఐదు ఇరవై ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన కౌన్సిలర్స్ అయినా తెలుగుదేశం పార్టీ అవిశ్వాస తీర్మానాన్ని పెట్టడం లేదు ఒక సందర్భంలో మాకు సంబంధం లేదన్నారు కానీ వస్తున్న వార్తను బట్టి మరి పార్టీ ఇన్వాల్వ్ అయిందా చేస్తున్న వ్యక్తులకి వారి హైకమాండ్ నుంచి క్లియరెన్స్ ఉందా అనేది తెలియకుండా బెదిరింపులు ప్రలోభాలు జరుగుతున్నాయి ఇప్పటికీ సార్లు నేను వెంకటగిరికి వచ్చినప్పుడల్లా పంతొమ్మిది మంది కౌన్సిలర్స్ పంతొమ్మిది మంది కౌన్సిలర్స్ రావడం కలిసి కూర్చోవటం మంచి చెడు మాట్లాడుకోవటం ప్రతిసారి మధ్యలో ఎన్ని ప్రలోభాలు వచ్చినా ఎన్ని బెదిరింపులు వచ్చినా ఏ ఒక్కరు తగ్గలేదు తరగలేదు మరి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్నే మా జ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఎన్నుకున్న ప్రతినిధులు ఆయనలాగే విలువలు నిబద్ధత పాటించడం ఎంతో గర్వకారణ అని హ్యాట్స్ ఆఫ్ చెప్పడం ఈ పంతొమ్మిది మందికి మీడియా ద్వారా వారందరికీ ఉండాలి వారందరికీ నేను హ్యాడ్స్ అవుతాను వారి మిగతాని పార్టీ క్రమశిక్షణ పాటిస్తున్నారు తొమ్మిదో తేదీ కూడా ఇదే కొనసాగుతుంది ప్రాభాలు ఉండొచ్చు బెదిరింపులు ఉండొచ్చు మేము ఇప్పుడే మాట్లాడుతున్నాం అసలు నుంచి వస్తుంది ఏ హైకమాండ్ క్లియరెన్స్ ఉంది క్లారిటీ లేదు తెలుగుదేశం పార్టీ రంగంలోకి దిగింది అని స్పష్టంగా చెప్పని చెప్పండి నేను ఆ రోజు చెప్పు మల్లంపు సార్ చెప్పారు అభాషాలు కాక కాపా తెలుగుదేశం పార్టీ మీడియా మిత్రులు అప్పుడప్పుడు వారికి అర్థమయ్యే విధంగా కొంచెం వక్రీకరిస్తారు నేను ఎవరి వ్యక్తిగత పేరు ఎట్లా ఇది తెలుగుదేశం వర్సెస్ వైసీపీ పార్టీల యుద్ధం కాదు మాకు సంబంధం లేదని స్పష్టంగా తెలియజేయమని చెప్పండి పార్టీకి మధ్య జరిగేది మొన్నటికి మొన్న బై ఎలక్షన్స్ జరిగితే చిన్న మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడింది నిబద్ధతతో విలువలతో కూడి రాజకీయం చేస్తున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని అనుసరిస్తూ ఆయన అభిసార్లు వస్తున్నారు మున్సిపాలిటీలో కూడా అదే పంతొమ్మిది మంది పంతొమ్మిది మంది ఉన్నారు ఇరవై ఐదు గెలిచిన ఆరు ఆరుమంది వెళ్తుంది ఏ విధంగా కరువు కలుగుతుందా మారుతారా సరైన మార్గం ఎంచుకుంటారా అనేది వారి విజ్ఞప్తికి వదిలేస్తుంది క్యాంపులు తీసుకొని వెళ్ళిపోతాం కట్టుబడి తీసుకొని పోతాం ఎవరు ఎవరిని ఇక్కడే ఉంటాం ఈ టౌన్లోనే ఉంటాం మీ కళ ముందరే మీకు కనబడుతూ ఉంటాం మీ ప్రలోభాలు చూ చూద్దాం మీ బెదిరింపులు చూస్తాం అన్నిటినీ ఫేస్ చేసి ఎదుర్కొని నిక్కచ్చిగా నికరాసిగా మినిమం రోజు ఉన్న పంతొమ్మిది మంది ఇలాగే ఉంటారని ఘంటా చెప్పగలను సవాల్ విశిస్తుందా దాచి ఎక్కడో దాచిపెట్టాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు వెంకటగిరిలో మరీ ముఖ్యంగా చాలా స్పష్టంగా నేను మీ మీడియా మధ్యలో చూస్తూ ఉండరు ప్రతిసారి వచ్చినప్పుడల్లా మీ పంతొమ్మిది మంది మీ కంట కనబడతానే ఉండరు మీరు చూస్తూనే ఉండరు అది మూడు రోజుల గ్యాప్ వచ్చిందా వారం రోజుల గ్యాప్ వచ్చిందా ఎక్కడ ఎవరు ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా కలిసికట్టుగా ఉన్నామని తెలియజేయడానికి గర్విస్తుందా అందరి తరఫున మీకు తెలియజేసేది ఇలా ఉంటే వెంకటగిరి నియోజకవర్గం వెంకటగిరి టౌన్ని ముందుకు తీసుకువెళ్తారు అపోజిషన్ రూలింగ్ పార్టీ ఉంది వాళ్ళు అడ్డుబడతారు కానీ రూలింగ్ వెంకటగిరి టౌన్లో ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి పనులు చేయడానికి ప్రభుత్వంతో కలిసి చేయడానికి మాకు అభ్యంతరం లేదు అమృత్ టూ కింద ఎలక్షన్ కొత్త ఓరే ట్యాంకులు పైప్ లైన్ మారిన అది ప్రభుత్వం చేతిలో ఉంది పైన చేసాం ఈ ప్రభుత్వానికి కోరుకుందా ఆ పని తీసుకురండి మన వెంకటగిరి ప్రజలకు మంచి చేద్దాం టౌన్ పెరుగుతూ ఉంది ఆ రోజు మేదిమల్ జనార్దన్ రెడ్డి ఫారెస్ట్ ల్యాండ్ రోడ్ నుంచి కార్యక్రమా ప్రారంభం దాకా ల్యాండ్ ల్యాండ్స్ తీసుకొని డెవలప్ చేయడం జరిగితే ఇంకొక వెయ్యి ఎకరాలు ఇవ్వండి మీకు వాళ్ళు రెండింతలో పక్క మండలాల్లో ఇస్తామంటే కుదరదు అని చెప్పిన తర్వాత అప్పుడు ఫారెస్ట్ మంత్రి పెదిరెడ్డి రామ్ చంద్రెడ్డితో మాట్లాడి ఎకరాల నగరం శాంక్షన్ చేసుకోవాలి రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి ఇన్ఛార్జీగా ఉంటుంది గర్వంగా చెప్తా వెంకటగిరి నియోజకవర్గంలో వెంకటగిరి టౌన్ లో నేదురుమలి జనాథ్ రెడ్డి తీసుకువచ్చాడు నేదురుమలి రాజలక్ష్మి ఏం చేసింది పోలేరమ్మ జాతరని రాష్ట్ర పండుగగా చేసింది నేదుమల్లి రామ్ కుమార్ నాలుగు కాలం పాటు గుర్తుంచుకునే రకంగా చేయాల్సిన పని ప్రజలు అవకాశం వచ్చారు మంచి చేయడానికి అప్పల ఉన్నా కూడా మేము కూడా సహకరిస్తాం కానీ ఎన్నుకోబడ్డ వాళ్ళని దించాలంటే మాత్రం మా సత్తా చూపిస్తుంది ప్రజలు గమనిస్తూ ఉంటారు మరొకసారి ఆ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ చదువు